So welcome to channel Mahesh English Academy. So last 2 days నుంచి 3 డేస్ నుంచి నేను ఎనీ వీడియో లైక్ ఏ వీడియోస్ పెట్టలేదు my dears. Reason ఏంటంటే ఇక్కడ మాకు Summer Spoken English, సో పిల్లలు వందల మంది పిల్లలు మన దగ్గర వచ్చి పడితే, సో వాళ్ళతో నేను టైం స్పెండ్ చేస్తూ వాళ్ళకు నేను జ్ఞానాన్ని నింపుతూ, లేకపోతే వాళ్ళలో ఉన్న భయాన్ని నేను తీసేస్తూ, నాలెడ్జ్ని షేర్ చేస్తూ, వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపాలని ఒక తాపత్రయంతో సో this ఆఫ్లైన్లో I became somewhat busy my dears. So దాంతో కొంచెం వీడియోస్ నేను పెట్టలేకపోతున్నాను, రైట్. సో దాన్ని మీరందరూ కొంచెం అర్థం చేసుకొని అలాగే నాకు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటూ, సో చాలామంది మన ఛానల్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని, సో ఏ క్లాస్ అయినా పర్లేదండి, నేను చెప్పొచ్చేది ఏంటంటే 3rd class to 10th class వరకు పిల్లలు సమ్మర్లో ఎవరైనా, నేనైనా నా స్కూలింగ్ డేస్లో సమ్మర్లో ఎంజాయ్ చేయాలని కోరుకుంటా. సో ఆబ్వియస్లీ నేను దానికి అగెనెస్ట్ కాదు, పిల్లలతో ఎంజాయ్ చేపియాలి. అట్ the same time వాళ్ళకు ఉన్నటువంటి కొంచెం జ్ఞానాన్ని మర్చిపోకున్నట్టు ఎంజాయ్ చేపియాలి. సో ఆ భాషలో పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తూనే పిచ్చ పిచ్చ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, ఎడ్యుటైన్మెంట్ ఇవ్వాలి అనే ఒక ఇంటెన్షన్తో మన ప్రోగ్రామ్ అంతా కూడా లైక్ ఒక స్టేబుల్గా తీసేసుకొని ఒక నలుగురు ట్రైనర్స్ పెట్టేసి వందల మంది పిల్లలకి ఇంగ్లీష్ విషయంలో భయం లేకుండా చెయ్యాలనే నా సంకల్పానికి సహకరిస్తున్న నా స్టాఫ్. సో మీ పిల్లలు ఏ క్లాస్ అయినా పర్లేదండి, 3rd to 8th 10th క్లాస్లో మినిమం చదవడం రాయగలగడం, చూసి చదవడం రాయడం, మినిమం చూడడం చదవడం, రైట్. మినిమం చూసి చదవడం రాయడం వస్తే, రైట్, మినిమం చూసి చదవడం లేకపోతే రాయడం వస్తే నాకు వదిలేయండి సార్. నేనేదో మహా అద్భుతాలు చేస్తాను, నేను చాలా గొప్ప అని నేను చెప్పట్లేదు సార్. నేను బలంగా నమ్మే సిద్ధాంతం ఏంటంటే, ఒక వ్యక్తి సక్సెస్ కొట్టాలి సార్ అంటే హార్డ్ వర్క్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, డివోషన్ ఉండాలి, స్టబార్నింగ్ నేచర్, కష్టపడే లైక్ ఎంత కష్టమైనా తట్టుకునే ధైర్యం, ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి, వెనక్కి బ్యాక్ స్టెప్ వేయకునే ఒక క్వాలిటీ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. నేను కూడా 100 to 1000% ఒప్పుకుంటాను. బట్ వీటితో పాటు నేను యాడ్ చేసే ఒక క్వాలిటీ, మనం చేస్తున్న పనిని ఎంజాయ్ చేయాలి, హ్యాపీనెస్ ఉండాలి. నేను ఒక లైన్, ఒక పుస్తకంలో చదివిన ఒక లైన్ మీతో పంచుకోవాలి. Success will never come, success will never come to the person who is not happy అంటారు. I repeat, success will never come to the person who is not happy అంటారు. ఎవడైతే హ్యాపీగా లేడో, గమనించాలి, ఎవడైతే హ్యాపీగా లేడో వాని దగ్గరికి సక్సెస్ ఈ రోజు కాదు కదా, ఈ రోజు రాదు అంటాడు. సో పిల్లల్ని సక్సెస్ వైపు నడిపియాలి సార్ అంటే వాళ్ళ మైండ్తో, హార్ట్తో కనెక్ట్ కావాలి.
వాళ్ళని హ్యాపీ చేయాలి, వాళ్ళని ఆనందింపజేయాలి. Like we have to make them very happy so that they listen to us. దాన్ని కూడా చదువును ఒక యుద్ధంలాగా ఒక ఏదో చేయకూడదండి. మనకున్న టీచింగ్ ఎక్స్పీరియన్స్తో, మనకున్న అనుభవంతో దాన్ని అందంగా చేయగలిగే ఒక క్వాలిటీని మనం టీచర్గా డెవలప్ చేసుకుంటే, అందంగా చేయగలిగే ఒక క్వాలిటీని మనం డెవలప్ చేసుకుంటే పిల్లలు మనకు రెడ్ కార్పెట్ వేస్తారు. మనం చెప్పిన మాట జవదాటకుండా వాళ్ళు జవదాటరు. చెప్పిన సబ్జెక్ట్ని 10 కాలాల పాటు మైండ్లో పెట్టుకుంటారు. నేను చేసేది అది, నేను నమ్మేది అది. కొంతమంది దీంట్లో నన్ను కొంచెం నెగిటివ్ అనుకున్నా పర్లేదు, బట్ నేను దాని మీద స్టాండ్ అయి నిలబడతా. అందుకే మీరు ఒక 6 మంత్స్ తీసుకునే టైము నాకు 2 మంత్స్ టైం ఇవ్వండి. జస్ట్ ఒక 40 to 50 days time ఇవ్వండి. స్పోకెన్ ఇంగ్లీష్ టాపిక్స్లో అవసరమైన టాపిక్స్ ఎన్ని ఉన్నాయి? గ్రామర్ అంటారా, tenses, active voice, passive voice, direct indirect speech, degrees of comparison, లేకపోతే ప్రిపోజిషన్స్, లైక్ ఆర్టికల్స్, ఏవైనా టాపిక్స్ నాకు ఒక 40 to 50 days ఇస్తే లైఫ్లో మర్చిపోకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. సో అందుకు మీ పిల్లలు ఎవరైనా హాస్టల్ ఉంటుంది ఇక్కడ, అమ్మాయిలకి హాస్టల్, అబ్బాయిలకి హాస్టల్ సపరేట్ ఉంటాయి. Morning to like morning 8:30 to 12:45, 1 o'clock half day session అంతా నేను క్లాస్ తీసుకుంటాను. సో నాకున్న పిచ్చితో, నాకున్న లైక్ దేవుడిచ్చిన ఒక స్కిల్తో పిల్లల్ని ఆనందింపజేస్తూ సక్సెస్ వైపు పరుగులు ఎత్తించాలనేది నా ప్రగాఢమైన kind of Akanksha. It's my strong desire. So దానికోసము నేను పిల్లల్ని పిల్లల కంటే నేను ఎక్కువ ఎంజాయ్ చేయాలని కోరుకుంటాను. దట్టు పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తూనే, నాలెడ్జ్ ఇస్తూనే, సెషన్ని అంటే క్లాస్ని ప్రొడక్టివ్గా నడిపించాలనే నా స్ట్రాంగ్ అది మనల్ని నడిపిస్తుంది. It will drive us my dears. So అందుకు పిల్లల్ని మీరు గట్టిగా తయారు చేయాలనుకుంటే, కొంతమంది మన ఛానల్లో కొంతమంది పిల్లల్ని చూడండి, I take, I don't take, I never take, this is the first time that I'm taking అనే చిన్న కాన్సెప్టేనండి. బట్ వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అనేది మ్యాటర్ ఇక్కడ. సో వాళ్ళు పెయిన్ఫుల్గా చెప్పడం దానికి, ప్రెషర్గా చెప్పడానికి, ఆనందంగా చెప్పడానికి, కాన్ఫిడెంట్గా చెప్పడానికి ఉన్నటువంటి తేడా. అక్కడ ఏదో నేను ఇది చేశానని కాదు, వేరే వాళ్ళని కంపేర్ చేయడం కాదు, కానీ పిల్లల్ని ఆనందింపచేస్తే, పిల్లల్ని లైక్ హ్యాపీనెస్ చేస్తే చాలా అద్భుతాలు చేస్తారు అని చెప్పడం నా యొక్క ఇంటెన్షన్. దానికి నేను 100 కాదు కదా 1000% ఇస్తాను. అందుకే పిల్లలు మన టీచింగ్ అంటే లైక్ ఎవరు ఆనందాన్ని ఎవరు కోరుకోరండి, సో ప్రతి ఒక్కరు కోరుకుంటారు అని చెబుతూ, సో ఇది మన దగ్గర ఉండే షెడ్యూల్. దీంట్లో మోడల్ వర్బ్స్ చెప్తారు. ఏం చెప్తారు స్పోకెన్ ఇంగ్లీష్? మీ స్పోకెన్ ఇంగ్లీష్లో ఏం చెప్తారు? నేనేం చెప్తాను సార్ అంటే ఒకటే చెప్తాను, ఫియర్లెస్ స్పీకింగ్ అంటాను. మాట్లాడేటప్పుడు భయం ఉండకూడదు. మళ్ళీ చెప్తున్నా, సక్సెస్ ఎక్కడ మొదలైతే సార్ అంటే భయం లేకున్నప్పుడే మొదలైతుంది. ఎంత నాలెడ్జ్ ఉన్నా భయం ఉంది సార్ అంటే మనకేమవుతుందో బాగా తెలుసు. మనిషికి ఉండకూడని ఒక దరిద్రమైన క్వాలిటీ, పదం వాడడం కూడా నాకు ఇష్టం లేదు. మనిషికి ఉండకూడని ఒక జబ్బు భయం.
ఉండాల్సిన ఎన్ని జబ్బులున్నా ఒక్కటి ఉంటే, ధైర్యం ఉంటే క్యూర్ అవుతుంది. సో పిల్లలకి ధైర్యాన్ని నూరిపోయాలి, పిల్లలకి ధైర్యాన్ని నూరిపోయాలి అనే ఇంటెన్షన్తో ఈ సమ్మర్లో నాకు పిల్లలు కనుక దొరికితే మనకున్న కాన్ఫిడెన్స్తో. So thank you my dears. Power has gone, power పోయింది. సో మనకున్న కాన్ఫిడెన్స్తో పిల్లల్ని తయారు చేయాలనేది నా ఇంటెన్షన్. సో మీ కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది Kurnool district, Emmiganur. Thank you my dears. Yo Mahesh, Mahesh English Academy. Like చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని నిలబెడతారని కోరుకుంటూ మీ Mahesh, Mahesh English Academy. Thank you.